మీకు తెలుసా, మీలో నిజంగా ప్రేమ ఉంటే, మీలో ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు మీకు తెలుస్తూ ఉంటే job త్వరగా వస్తుంది, డబ్బు త్వరగా వస్తుంది, యవ్వనం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. ప్రపంచం అంతా మీరు ఎక్కడికి వెళ్ళినా పనులు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రేమకున్న శక్తి ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. క్లాసెస్ గురించి తెలుసుకుంటే మనం ఆగస్టు సిక్స్త్ నుంచి ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ రోజుకో సబ్జెక్ట్తో ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి వరకు మనకి అడ్డు తగులుతున్న నెగిటివ్ని శుద్ధి చేసుకోవటం ఫస్ట్ వన్. సెకండ్, సరైన మెడిటేషన్ సెట్ చేస్తున్నామా? ఇక్కడ ప్రపంచంలో జీవించాలంటే డబ్బు కావాలి, ప్రేమ కావాలి, ఆరోగ్యం కావాలి, పాజిటివ్ ఎనర్జీ కావాలి. అది తీసుకుంటున్నామా? లైఫ్ చేంజ్ అవటానికి కొత్తగా క్రియేటివిటీగా మాట్లాడుతున్నామా? క్రియేషన్ బుక్ లో రాసుకుంటున్నామా? అడ్వాన్స్డ్ ఓపెన్ ఓపెన్ చేస్తున్నామా? సరిగ్గా విశ్వ నియమాలు పాటిస్తున్నామా? ఎందుకు వ్యతిరేకత వస్తుంది మనకి ప్రపంచం నుంచి? ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు. ఎందుకు? నెగిటివ్ కొండలాగా పెరిగిపోవటం ద్వారా ఎదురు తిరుగుతూ ఉంటది ఇవంతా కూడా. ఎక్కడికి వెళ్ళినా సరే శత్రువులు పెరిగిపోతూ ఉంటారు, ఏది సహకరించదు. ఎందుకు అలా జరుగుతుంది? ఒక పెద్ద కొండ అనే నెగిటివ్ ఆ వ్యక్తిలో చుట్టూ ఆరా కూడా తగ్గిపోయి నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోయింది. వీటన్నిటిని శుద్ధి చేసుకునే అద్భుతమైనటువంటి హోపోనోపోనో హీలింగ్ ప్రేయర్తో సహా ఇలాంటి రోజుకో సబ్జెక్ట్తో కొత్తగా ఉంటుంది. ఇలా ఈ ఆన్లైన్ క్లాసెస్ ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే జూమ్ లింక్ ద్వారా మీరు ఆ క్లాస్ లైవ్ చూడొచ్చు, జాయిన్ కావచ్చు. దీనికి చేయవలసిందల్లా ఐదో తారీఖు లోపు, రేపు సాయంత్రం లోపు, అంటే ఈ రోజు ఐదో తారీఖు సాయంత్రం లోపు ఎన్రోల్ చేసుకోవాలి. ఈ ఐదో తారీఖు సాయంత్రం లింక్స్, జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇంకా personal classes, one to one classes మనం నేర్పిస్తూ ఉంటాం. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఎదురు బదులు కూర్చుని కూడా మీకు ఒక్కళ్ళకే సింగిల్ గా కావాలి, మీరు చెప్పుకునే ఆ ప్రాబ్లమ్స్ ఇతరులు వినకూడదు, గురువు చెప్పిన సొల్యూషన్స్ కూడా ఎవరికి తెలియకూడదు అనుకున్నప్పుడు వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి. సెలబ్రిటీ క్లాసెస్ ఉంటాయి, బిజినెస్ క్లాసెస్ ఉంటాయి, మ్యారేజ్ కోసం ఉంటుంది. ఇంకా అనేక మానసిక సమస్యల్లో చాలా మందికి పర్సనల్ ఇబ్బందులు ఉంటాయి, వాటికి కూడా మీరు క్లాసెస్ జాయిన్ కావచ్చు. ఏదైనా సరే మ్యారేజ్ సమస్యలు, ఇంకా అనేక రకం what ever it is, మీకున్న ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. సో క్లాస్లోకి జాయిన్ కావాలి లేదా డైరెక్ట్ గా జాయిన్ కావాలి అనుకుంటే, వీడియో కాల్ ద్వారా కావాలనుకుంటే, ఎలా కావాలనుకున్నా మీకు పర్సనల్ గా కూడా అలా క్లాసెస్ ఉంటాయి. ఇష్టం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్లాసెస్ కి మీరు జాయిన్ కావచ్చు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతుంది. ఈ ప్రేమ అంటే ఏంటి?
ప్రేమలో ఎన్ని రకాలు ఉంటాయి? ఒక ఇద్దరి మధ్య ఏర్పడ్డ బాండింగే కాదు. ఈ ప్రపంచాన్ని మనం ఎలా ప్రేమిస్తే మనలోని దైవశక్తికి ఆ దివ్యమైన ముచ్చట పడే ప్రేమను చూపిస్తే ఆ శరీరం, ఆ వ్యక్తి శరీరం అయస్కాంత క్షేత్రంగా ఎలా మారుతుంది? ప్రేమ సూత్రాలు ఎన్ని ఉంటాయి అంటే, మీరు ఏదైనా సరే మీకు నచ్చిన యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి, మీకు నచ్చిన రంగంలో అడుగు పెట్టాలి, మీకు నచ్చిన శరీర సౌందర్యం కావాలి, మీకు నచ్చిన లైఫ్ పార్ట్నర్ కావాలి, ఖచ్చితంగా పొందుతారు. ఎప్పుడు? ప్రేమ సూత్రాలు తెలుసుకున్నప్పుడు. మనం మనిషి అనే వ్యక్తి కేవలం ప్రేమ ద్వారా జన్మించబడ్డారు. ఒక మహోన్నతమైన శక్తి మనలోని ఆత్మను తన ప్రేమ ద్వారానే ప్రాణం పోసింది. ఒక వెహికల్ నడవాలంటే టూ వీలర్ కానీ పెట్రోల్ పోయాలి. నేను టూ ల్యాక్స్ పెట్టి లేదా సెవెన్ ల్యాక్స్ పెట్టి థర్టీ ల్యాక్స్ పెట్టి ఖరీదైన ఇంటర్నేషనల్ బైక్ కొన్నానండి అని అంటే దానికి కావాల్సింది ఏంటి? అది నడవాలంటే పెట్రోల్ పోయాలి. అలాగే కారుకి డీజిల్ పోయాలి, పెట్రోల్ పోయాలి, ఏ వెహికల్ అయితే అది. అట్లాగే ప్రతి దానికి ఫ్యూయల్ కావాలి. సో మనకేం కావాలి? ఈ ప్రేమ అనే శక్తికి, దివ్యమైన దైవ శక్తికి ప్రేమ కావాలి. మరి మనం ఏం చూపిస్తున్నాం రోజువారీ జీవితంలో? ఎవరో నచ్చట్లేదు మనకి, ఎవరో ఏదో అన్నారు, నాకు ఇది బాగాలేదు, ఈ పొలిటికల్ డిపార్ట్మెంట్ సరిగ్గా పనిచేయట్లేదు, ఇక్కడ ఆహారం సరిగా లేదు, ఇక్కడ కూరగాయలు సరిగా లేవు, వీళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు వెళ్తే సంతకం పెట్టరు, ఇలా ప్రతిదీ ఉదయం లేచిన కాడి నుంచి కంప్లీట్ గా దైవ శక్తి అనే మనలో దివ్య ప్రేమకు ఇరిటేషన్, కోపం, అసూయ, చిరాకు, పగ, అరవటం, డిప్రెషన్, సూసైడ్ చేసుకోవటం ఇలాంటివి చూపిస్తూ ఉన్నాం. ఒక మహోన్నతమైన దైవశక్తి మనలో ఉంటే దానికి ద్వేషాన్ని చూపిస్తున్నాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరిని చూస్తూ, ద్వేషిస్తూ, నచ్చలేదంటూ కంప్లైంట్ చేస్తూ, తిడుతూ, గొడవ పడుతూ ఇవన్నీ చూపిస్తే నీకు తిరిగి ఏమిస్తుంది? మళ్ళా కోపం, మళ్ళా పగ. job అక్కడికి వెళ్తే దొరకదు, ఆ ఇంటర్వ్యూలో నేను ఫెయిల్ అవుతాను, అలా విధంగా నా టాలెంట్ చూపించలేను, ఇక్కడ బిజినెస్ లో నా టాలెంట్ ని ప్రదర్శించలేను, నాలో ఆ శక్తి లేదు, నాకు అంత టాలెంట్ లేదు, ఇలా మాట్లాడుతూ వీళ్ళంతా కారణం నేను పాడైపోవటానికి వీళ్ళే కారణం అంటూ బ్లేమ్ చేస్తూ, ఎదుటి వాళ్ళ మీద రాళ్ళు విసురుతూ, ఈ మాటల తోటాలు విసురుతూ ఆ దైవ శక్తిలోకి ద్వేషాన్ని, మురికిని అవన్నీ ఆకర్షిస్తూ దానికి అదే చూపిస్తూ నాకు పనులు కావట్లేదు. ఎందుకు అవుతాయి పనులు?
మీకు డబ్బు రావట్లేదు, ఎందుకు వస్తుంది? ఏం చూపిస్తున్నారు? ప్రేమ సూత్రాలు ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సు మన ఆత్మతో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఆ గొప్ప శక్తుల కలయికకి చూపించే వ్యతిరేకత ఏం చూపిస్తున్నాం? డబ్బు గురించి డబ్బు మంచిది కాదు. సంపన్నులంతా చెడ్డ పనులు చేసి సంపాదించారు, నాకు తెలుసు, నేను కూడా అలా చేస్తే ఎప్పుడో ఇల్లు కట్టేవాడిని, లేకపోతే ఎప్పుడో కంపెనీ పెట్టేవాడిని, ఇలా అంటూ ఉంటారు. అలా ఎవరైనా చేస్తారు, చేసి చూపించు. ఎదిగిన ఎదిగిన వాడిని చూసి ఓర్వలేక విమర్శిస్తూ ఆ దైవశక్తికి విమర్శను చూపిస్తూ ఉంటే పాతాళానికి తొక్కేస్తుంది. డబ్బు గురించి ఒకటే సూత్రం ఉంటుంది, అదేంటంటే మనం ఎప్పుడు కూడా ప్రేమ కన్నా డబ్బు ముఖ్యం అని అనుకోకూడదు. ప్రేమ శక్తి దైవ శక్తి, దైవంతో కనెక్ట్ అయింది ఆ ప్రేమ. అలాంటి స్వచ్ఛమైన ప్రేమ శక్తికి మీరు ప్రేమ సూత్రాన్ని కాకుండా ఆకర్షణ సూత్రాన్ని ధిక్కరిస్తూ మీకు నెగిటివ్ సంభవించటానికి మీ జీవితాన్ని పాలించే ఏకైక శక్తి ఆ గొప్ప శక్తికి ప్రేమను కాకుండా వ్యతిరేకతను చూపిస్తున్నారు. డబ్బు అనేది కేవలం పనిముట్టు మాత్రమే తప్ప దాన్ని ప్రేమించాలి, గ్రాటిట్యూడ్ చెప్పాలి, thank you చెప్పాలి, ముద్దు పెట్టుకోవాలి, డబ్బుని హగ్ చేసుకోవాలి తప్ప పూజించకూడదు. ప్రేమతో మీరు ఈ ప్రపంచంలో దేన్నైనా సాధించవచ్చు అని మీకు తెలుసా? కానీ ప్రేమ కన్నా డబ్బు ముఖ్యమైనది కాదు. అలా అనుకుంటే మీకు వ్యతిరేకత సంభవిస్తుంది ప్రపంచమంతా. మీరు ప్రేమకు బదులు డబ్బు పంచి ఆ తర్వాత తిట్టుకుంటూ ఉంటే, నేను అప్పుడెప్పుడో సహాయం చేశాను, నీ నీ జీవితం ఇట్లా ఉండేదా లేకపోతే అంటూ చేసిన సహాయానికి దెప్పి పొడుస్తూ ఉంటే ఆ జీవితంలో ఆ వ్యక్తికి అన్ని తలుపులు మూసుకుపోయి వ్యతిరేకత సంభవిస్తుందని రాయబడి ఉంది. మీరు ప్రేమను పొందాలంటే మీరు స్వచ్ఛమైన ప్రేమను ఇవ్వాలి. ఆ స్వచ్ఛమైన ప్రేమ ద్వారానే సమస్తం పొందుతామని మీకు తెలుసా? మీరు ప్రేమను ఇచ్చే కొద్దీ పుచ్చుకుంటారు. ప్రేమను ఇవ్వటానికి ఒకటే మార్గం ఉంది. దానికేంటి ముఖ్యమైన పర్యవసానం? మీరు ముందుగా ప్రేమను నింపుకోవాలి. ఒక అయస్కాంత క్షేత్రంగా మీ శరీరం తయారయ్యేలాగా మీరు ఒక సంపూర్ణమైన అద్భుతమైన గొప్ప జీవితాన్ని జీవించటానికే ఇక్కడ జన్మించారు. అంతే తప్ప డబ్బు లేకుండా బాధపడటానికి కాదు, బాధలు అనుభవించటానికి కాదు. మీరు వ్యతిరేకత నింపుకోకుండా మీరు సౌందర్యంతో మెరిసిపోవాలంటే మీరు ప్రేమ ఉండాలి. డబ్బుతో సహా అన్ని ఆటోమేటిక్ గా అవే సమకూరుతాయి. ప్రేమ యొక్క ఆకర్షణ శక్తి ప్రపంచంలోని డబ్బును అంతటిని నడిపిస్తుందని మీకు తెలుసా? ఎవరైతే చక్కటి ఆలోచనలతో హృదయం అంతా ప్రేమతో నింపేసుకుంటారో డబ్బు వాళ్ళని వెతుక్కుంటూ వస్తుంది, ఆటోమేటిక్ గా వారు ఆకర్షిస్తారు. మీ దగ్గర చాలి చాలంత డబ్బు లేనందువల్ల, ఎనర్జీ లేకపోవటం ద్వారా పెయిన్, బాధ, అప్పులు వీటినే మాట్లాడుతూ డబ్బును మీరే దూరం చేసుకుంటున్నారు. ఎందుకని? ఆ స్థానంలో అక్కడ ప్రేమ లేదు. ప్రేమ శక్తి డబ్బు కంట చాలా విలువైంది. ఆ ప్రేమ ఉంటే ఆరోగ్యం వస్తుంది, డబ్బు వస్తుంది, మంచి లైఫ్ పార్ట్నర్ వస్తారు, వ్యతిరేకత మాయమవుతుంది, దైవశక్తి ఆకర్షణీయంగా తయారవుతుంది, మీ శరీరాన్ని తేజవంతంగా తయారు చేస్తుంది. ఇక్కడ డబ్బు కంటే ప్రేమ చాలా చాలా విలువైంది. మీరు చేసే ఖర్చులకు, బిల్లులకు చెల్లించేటప్పుడు చాలా బాధపడుతూ చెల్లిస్తున్నారు. డబ్బు ఉన్నది కూడా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అలా కాకుండా చాలా సంతోషంగా నాకు వందల రెట్లు తిరిగి వస్తుంది అంటూ ప్రేమతో సంతోషంగా చెల్లించాలి ఏ బిల్లు అయినా సరే. అదొక్కటే మార్గం మీరు కోటీశ్వర్లు అవ్వటానికి. మీ చేతిలోకి చిన్న అమౌంటే ఉన్నా సరే చాలా పెద్ద అమౌంట్ ఉంది అని కృతజ్ఞతలు చెప్పాలి. ఆ కృతజ్ఞత గొప్ప గుణికంగా మారి మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది. ఎప్పుడైతే దేనికోసమైతే మీరు డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారో చాలా బాధపడుతూ ఉంటారు మీకు తెలియకుండానే. అమ్మో అంత కట్టాలా, ఇంత అవసరమా, ఇంకా అడుగుదాము తక్కువకి, ఇలా మాట్లాడుతూ పేదరికాన్ని ప్రపంచంలోకి పంపిస్తున్నారు. ఆ పేదరికం విశ్వంలోకి వెళ్ళి తిరిగి గ్రావిటీ కారణంగా డబ్బు లేకుండా పేదవాళ్ళుగా మారిపోతున్నారు. పుష్కలంగా డబ్బు ప్రవహించడం బదులు వ్యతిరేకతని మూటగట్టుకుంటున్నారు. డబ్బు గురించి చక్కటి ఆలోచనలతో మీరు డబ్బు చాలా మంచిది, నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, డబ్బు అంటే నాకు చాలా ఇష్టం అంటూ ముద్దు పెట్టుకుంటూ ప్రేమతో మీరు ఖర్చు చేసినప్పుడు మీ దగ్గరికి అయస్కాంత క్షేత్రం లాగా మళ్ళీ మీ దగ్గరికి వస్తుందని మీకు తెలుసా? ఎవరైతే త్వర త్వరగా విజయాలు సాధిస్తున్నారో వారు ప్రేమని నింపుకుని ఆ విజయాన్ని సాధిస్తున్నారని మీకు తెలుసా? మీరు మీ జీవితం కానీ మీ వ్యాపారం చేస్తున్న వ్యాపారంలో కానీ డబ్బుకు బదులు ప్రేమని మీరు కృతజ్ఞత భావాన్ని నింపాలి. డబ్బు ఆటోమేటిక్ గా మీ దగ్గర ఉంటుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎప్పుడు ప్రేమ అనే అయస్కాంతాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు మీకు లాభాల బాట వెల్లువలాగా వచ్చి చేరుతుంది. మీ జీవితంలో మీరు అనుభవించాలనుకున్న సుఖాలు, ఆనందాలు అన్ని సమకూర్చే శక్తి ఎవరంటే ప్రేమ శక్తి. ఆ ప్రేమ శక్తి మీకు ఈ ప్రపంచాన్ని దివ్యమైన, సుందరమైన, గొప్ప మీరు చూసి ముచ్చట పడిపోయేలా తయారు చేస్తుంది. అందులో డబ్బు కూడా ఉంటుంది. మీరు కోరుకున్నది, మీరు ఆల్రెడీ ఇష్టపడినది ఇప్పటికే మీరు నిజంగా అందుకున్నట్లు, అలాంటి జీవితాన్ని జీవిస్తున్నట్టు మరింత ప్రేమను నింపుకోవాలి. దాని తర్వాత కొద్ది రోజులు చూడండి, ప్రేమని ఏకైక లక్ష్యంగా చేసుకోండి. ఎందుకంటే మీరు కోరుకున్నటువంటి సంపూర్ణమైన జీవితాన్ని జీవించటానికి సరిపడా డబ్బు సమకూరటానికి మీకు నచ్చిన లైఫ్ పార్ట్నర్ కావాలట. అంటే లైఫ్ పార్ట్నరే కాకుండా బిజినెస్ పార్ట్నర్, లేకపోతే ఒక మంచి స్నేహితులు, విలువైన వ్యక్తులు. ఆ వ్యక్తితో మీరు మాట్లాడుతుంటే మీ మనసు ఎంత సంతోషంగా ఉంటుంది. అది పాజిటివ్ ఎనర్జీ, దైవ ప్రేమ వారి మధ్య ఉంది. ఇలాంటి ప్రేమ నింపినప్పుడు ఈ ప్రపంచం మీకు దాసోహం అవుతుంది అంటుంది యూనివర్స్. ఎందుకంటే విశ్వ నియమాల్లో మనకు చెప్పబడిన ముఖ్యమైన అంశాలన్నీ కూడా చాలా ప్రేమతో ఉంటాయి. ఎవరిని వ్యతిరేకించకూడదు, ఎవరి గురించి మనం అనవసరంగా మాట్లాడకూడదు. మీ జీవితానికి ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవాలి. ఈ ప్రపంచం అనే ఈ అందమైన ప్రపంచంలో మీరు ఎలా జీవించాలి, ఇతరులకి ఎలా ఇంప్లిమెంట్ ఇవ్వాలి, ఎంత ఆరోగ్యకరంగా ఉండాలి, ఎంత బ్యూటిఫుల్ గా ఎదగాలి, మాట్లాడాలి, చేయాలి పనులు మీకోసమే ఇతరులు తప్పించిపోయేలాగా మీరు తయారైనప్పుడు ఒక అంతులేని గొప్ప మేధస్సు, సర్వాంతర్యామి ఎల్ల కాలాలు ఉండే ఆ శక్తి అన్ని రికార్డ్ చేస్తుంది. గ్రావిటీ కారణంగా తిరిగి వందల రెట్లు మనకిస్తుంది. డబ్బు కోసం వెంపర్లాడాల్సిన అవసరమే లేదు. ఏం చేయాలి? కూర్చున్న చోటే మీరు అందరినీ క్షమించి ఆ హృదయాన్ని క్లీన్ చేసుకుని ఆ హృదయాన్ని ప్రేమతో నింపినప్పుడు మనలోని దైవశక్తి కోట్ల సంవత్సరాల నుంచి ఉంటుంది, మళ్ళా ఎప్పటికీ ఉంటుంది, దానికి మరణం లేదు. ఎవరెవరికి మరణం లేదు? మనలోని ఆత్మకు, ఏంజల్స్ కి, యూనివర్స్ కి ఎప్పటికీ మరణం ఉండదు. సో అలాంటి శక్తి మనలో ఉన్నప్పుడు ఆ వందేళ్ల జీవితాన్ని సద్వినియోగం చేసుకునేటప్పుడు మానసికంగా చాలా పరిపక్వతతో, చాలా తెలివితేటలతో, జ్ఞానంతో ప్రవర్తించాలి. అప్పుడు ప్రపంచంలోని జ్ఞానం అంతా మనలోని దైవశక్తి మీకు వచ్చేలా చేస్తుంది. మీరు ఈ ప్రపంచంలో గొప్పగా ఎదగటానికి ఆ ప్రేమను జోడించినప్పుడు ఈ అందమైనటువంటి దేహంలో ద్వేషం, పగ, అసూయ, కోపం ఇవన్నీ వేసేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది? అది సైతాను శక్తి కింద, దుష్ట శక్తి కింద తయారు చేస్తున్నాం. అప్పుడు దుష్ట పనులు, దుర్మార్గులు, దుష్టులు వీళ్ళు తయారవుతుంటారు, మన చుట్టూ వస్తుంటారు. అదేంటి నా జీవితంలోకి వద్దనుకున్న వాళ్ళు వస్తున్నారు? మీరేమి నింపారు గతంలో? దాన్ని డిలీట్ చేయండి, దాన్ని శుద్ధి చేయండి. ఆ ఆత్మలో పేరుకుపోయిన ఫ్రేమ్స్ అనే దుష్ట శక్తులను తరిమివేయండి. ఫస్ట్ క్షమించేయండి అందరినీ. నాలోని అంతులేని మేధస్సు, నా హృదయాన్ని పరిశుభ్రంగా క్లీన్ చేసింది. ఇప్పుడు నేను కొత్త జీవితంలో అడుగు పెడుతున్నాను, సంపదల రాజమార్గం వైపు నడుస్తున్నాను. ఈ రోజు నుంచి నా జీవితం బ్యూటిఫుల్ గా డబ్బు, సంపదలతో, ప్రేమతో అన్ని అనుకూలంగా ఉంటాయి. Thank you universe, thank you నాలోని దైవశక్తి అంటూ మీ జీవితం నిజంగా మారిపోయినట్టు కలలు కంటూ ప్రేమని నింపుకోండి. ద్వేషాన్ని వదిలిపెట్టేయండి, పగ, అసూయ వదిలిపెట్టేయండి. డబ్బు కలిగి ఉన్నట్టు కలలు కంటూ అవకాశాల వెల్లువ నా దగ్గరికే వస్తున్నాయి, thank you universe అంటూ నిరంతరం కృతజ్ఞతలతో నింపుకున్నప్పుడు మీరు దేనికోసం వెతకాల్సిన అవసరం ఉండదు అంటుంది యూనివర్స్.
Thank you so much dear friends. మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబాల్లో మీరు, మీ బిడ్డలు, మీ ఫ్యామిలీ అంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ మహోన్నతమైన విశ్వమేధస్ని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తూ విశ్వగురువుగా మీకు ఆశీస్సులు అందిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.